చరణా, ఇలా చల్లగా వాతావరణము, ఎచ్చ కారం చుట్టలు వేసుకుందాం పా. లేపులే. లేవలాగా లేపమని లుంగి కాదులే, కట్టా. లేపా. లే, కారం చుట్టలు చేయాలంటే ఫస్ట్ శనగ పిండి వేయాలా, నీళ్ళు వేయలే. లే, ఉప్పు వేయలే. ఏ పౌడర్ వేయలే. పౌడర్ అంటే మిర్చి పౌడర్, మిర్చి పౌడర్ అంటే కారం. చెప్పేంత వరకు పూర్తిగా సంతూర్ పొడేస్తావు. కూర్చొని నిలబడవా? ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం టేస్ట్ రానికి మసాలా వేయాల. మసాలా వేస్తేనేసి బాగా రుచి ఉండేది తిన్నీకే. ఆ, మరి లేకుంటే రుచి ఉండదు.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఏది ఇప్పుడు వేసింది?
విమల్ పాన్ మసాలా.
అయిపోయింది నాకు, ఖతం, నాకు ఇష్టం లేదు.
ఏ మాడిపోతే తీరే.
అవునా, ఏనా టేసవా?
మరి ఏమనుకుంటే వేస్తే అట్లా వేయాలా. లే, నన్ను కూడా ఆడ పిలుస్తున్నాడు, వేస్తా మరి సంగ ఏంటి?
సరే పో.
పడు.
కారం చుట్టాలా ఏం ఎలక గొద్దులా?
కారం చుట్టాలు అక్కడ చుట్టు చుట్టు రావాలంటే నాకు అక్కడ ప్లాన్ అదే, నువ్వు జరుగు.
और अभी तो रुको।
ఒరే, ఏం అంత రౌండ్ వేసారు నమ్మ, నాకు కూడా ఎప్పుడు వచ్చలేదు అట్లా. ఇంకొకటి అయినా చూద్దాం.
ఇదేం పెద్ద నేర్పా మామ? ఇటు తీసుకున్నా, ఇటు పారనల్లా, ఇటు పారనల్లా. నూనెలా.